ఉత్తర హైదరాబాద్ మెట్రో రైలు ప్రాజెక్టుకు లైన్ క్లియర్ అయింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదనలు రెడీ చేసి కేంద్రానికి పంపాలని అధికారుల్ని సూచించారు. ప్యారడైజ్ నుంచి మేడ్చల్, అల్వాల్ మీదుగా శామీర్పేట వరకు మెట్రో రైలు ప్రాజెక్టుకు మోక్షం లభిస్తుందని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి తెలిపారు. రాజశేఖర్ రెడ్డి డిసెంబర్ ఇరవైన ఉత్తర హైదరాబాద్లో మెట్రో కనెక్టివిటీపై అసెంబ్లీలో ప్రశ్న అడిగారు. ముఖ్యమంత్రిని ప్రత్యేకంగా కలిసి ఈ ప్రాజెక్టు ఆవశ్యకత వివరించి వినతిపత్రాన్ని సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారని మర్రి చెప్పారు. దీంతో ఉత్తర హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుకు మార్గం సుగమమైందని హర్షం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డికి మర్రి రాజశేఖర్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
నార్త్ హైదరాబాద్ మెట్రో సాధన కమిటీతో ఇవాళ ఎండి ఎన్విఎస్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మాకు ప్యారడైజ్ టు మేడ్చల్, షామీర్పేట నుంచి, సారీ, ప్యారడైజ్ నుంచి మళ్ళా జేబీఎస్ నుంచి షామీర్పేటకి మెట్రో కావాలని సార్ని అడగడం జరిగింది. దాన్ని ఫేజ్ టూ మెట్రో ఎక్స్పాన్షన్లోనే ఇవన్నీ పెట్టడం జరిగింది. ఆ, తప్పకుండా ఇవన్నీ చేద్దాం, ఎందుకంటే ర్యాపిడ్ అర్బనైజేషన్ అయ్యే ఏరియాలు ఇవి. తప్పకుండా ఈ ఏరియాలకు చేస్తేనే న్యాయం చేసే వాళ్ళం అవుతామని చెప్పేసి ఎండి గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఇది సాధించేంత వరకు ఆ, ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఆ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా రిక్వెస్ట్ చేసుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ వచ్చే విధంగా.